Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే స్నాక్ రెసిపీ టొమాటో స్టిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచి టేస్టీగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మూడు బాగా ఎర్రని మీడియం సైజ్ టొమాటోలు తీసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని టొమాటోల పైన చెక్కు తీసేసుకోవాలి. ఇలా అన్ని పైన చెక్కు తీసేసిన తర్వాత తురుముకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు కావాలంటే మిక్సీ వేసుకొని పేస్ట్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు వందల యాభై గ్రాముల గోధుమ పిండి వేసుకొని, అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon red chilli flakes, ఇంకా తురుము పెట్టుకున్న టొమాటోస్ని వేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా కలపండి. టొమాటోస్లో వాటర్ ఉంటుంది కదా, కలుపుకున్నాక సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా కలుపుకున్నాక వాటర్ ఒకేసారి వేయకుండా చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీకు పిండి చేతికి అంటకుండా ఉండాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక మూత పెట్టేసి ఇరవై ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇరవై ముప్పై నిమిషాల తర్వాత పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాడ్కి అంటుకోకుండా గోధుమ పిండి జల్లుకొని చపాతీని ప్రిపేర్ చేసుకోండి. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకున్నాక చాకుతో నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పిండిని మళ్ళీ తర్వాత ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఈక్వల్గా ఉండేలాగా స్టిక్స్ని కట్ చేసుకోవాలి. ఇలా మిగతా పిండిని కూడా ఈ విధంగా చపాతీ చేసుకొని స్టిక్స్ కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని స్టిక్స్ని వేయించడానికి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టిక్స్ని ఒక్కొక్కటిగా మెల్లగా ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుండి తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా పీల్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato sticks రెడీ. వేడివేడిగా టొమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please like, share and subscribe to siri's yummy town. Thanks for watching.